బిగ్ బాస్ హౌస్లోకి మరో ప్రముఖ బుల్లితెర నటి వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇవ్వబోతుందని సమాచారం అయితే వచ్చింది. Bigg Boss Telugu season eight ప్రారంభమయ్యి వారం పూర్తి కానొస్తుంది. నామినేషన్లు, ఓటింగ్లు గట్రా కూడా ముగిసిపోయాయి. ఈ ఆదివారం ఒకరు ఆల్రెడీ ఎలిమినేట్ అవ్వడం కూడా జరిగింది. హౌస్లో పదమూడు మంది కంటెస్టెంట్స్ మాత్రమే మిగిలి ఉన్నారు. కాగా గత సీజన్లతో పోలిస్తే ఈసారి కంటెస్టెంట్ల ఎంపికపై కొన్ని విమర్శలు వినిపిస్తున్నాయి. ఈసారి భారీగా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఇన్ఫ్లుయెన్సర్స్ హౌస్లోకి వచ్చారు. దీంతో బుల్లితెర ప్రేక్షకులకు ఈ కంటెస్టెంట్లను గుర్తుపట్టడమే కష్టంగా మారింది. దీంతో ఎలిమినేషన్లు జరుగుతుండగానే హౌస్లోకి వైల్డ్ కార్డ్ ఎంట్రీలను రెడీ చేస్తున్నట్టు సమాచారం. ఈ నేపథ్యంలో తెలుగు, కన్నడ ప్రేక్షకులలో భారీగా ఫాలోయింగ్ ఉన్న Jyothi Rai alias Jagathi madam wild card ఎంట్రీతో big boss హౌస్లోకి అడుగు పెట్టనున్నట్లు సమాచారం. Bigg Boss Telugu season eight ప్రారంభానికి ముందే జ్యోతిరాయ్ని సంప్రదించారట. అయితే ఆమె తన షూటింగ్లలో బిజీగా ఉండడంతో కంటెస్టెంట్గా హౌస్లోకి వెళ్ళలేని పరిస్థితి ఉందట. తన పెండింగ్ షూటింగ్లను కంప్లీట్ చేసిన తర్వాతే బిగ్ బాస్ హౌస్లోకి వస్తానని చెప్పేసిందట. జగతి మేడం సమాధానంతో సంతృప్తి చెందిన బిగ్ బాస్ నిర్వాహకులు ఆమెను వైల్డ్ కార్డ్ ఎంట్రీకి అవకాశం ఇచ్చారట. దీంతో ఆమె కూడా అంగీకరించిందట. ఒకవేళ అన్నీ అనుకున్నట్లుగానే జరిగితే బిగ్ బాస్ నాలుగో వారం లేదా ఐదో వారం జగతి మేడం బిగ్ బాస్ హౌస్లోకి అడుగుపెట్టనున్నట్టు ఊహాగానాలు వినిపిస్తున్నాయి. గుప్పెడంత మనసు సీరియల్లో జగతి మేడం బుల్లితెర ఆడియన్స్కు బాగా దగ్గరైన దగ్గరైంది జ్యోతిరాయ్. ఇక సోషల్ మీడియాలోనూ ఈ ముద్దుగుమ్మకు ఓ రేంజ్లో ఫాలోయింగ్ ఉంది. తన గ్లామరస్ ఫోటోలు, వీడియోలకు నెటిజన్లు నుంచి సూపర్ రెస్పాన్స్ వస్తుంద వస్తుంటుంది. అన్నట్లు ఈ ముద్దుగుమ్మ సినిమాలోకి కూడా ఎంట్రీ ఇవ్వనున్నట్లు సమాచారం. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thanks for watching.